మిత్రులారా నమస్కారం. ఎప్పటిలాగా Taneira Komaliలో మొక్కలు వృక్షాలు గురించి కాక ఈరోజు మీ జీవితానికి ఉపయోగపడే ఒక విషయం చెప్పాలనుంది, మీతో షేర్ చేసుకోవాలనుంది. చాలామందిని నేను గమనిస్తూనే ఉంటాను, మన ఆఫీస్లో కానీ బయట కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ. ఒక్కోసారి వాళ్ళు బ్రేక్ అయిపోతారు, పగిలిపోతారు, విరిగిపోతారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. మీకు ఒక కథ చెప్పాలనుకుంటున్నాను, ఒక చిన్ని పక్షి కథ, ఎగరడం మర్చిపోయిన పక్షి కథ. ఒకప్పుడు ఒక దట్టమైన అడవిలో చిన్న పక్షి ఉండేది. అనుకోకుండా దాని రెక్కలకి గాయమైంది. ఎగరటం మర్చిపోయింది. నేల మీదే చిన్న చిన్నగా గెంతులేస్తూ ఉండేది. కాలక్రమేణా దాని గాయం మానిపోయింది. కానీ అది ఎగరటం మర్చిపోయి ఆకాశం వైపు చూస్తూ మిగతా పక్షుల్లాగా నేను ఎప్పుడు వెళ్తానో ఎప్పుడు ఎగురుతానో అని బాధపడుతూ ఉండేది. ఒకసారి అనుకోకుండా భారీ వరద వచ్చింది. అడవి మొదటి అంతస్తునంతా నీళ్లతో ముంచివేసింది. భయపడి ఆ చిన్న పిట్ట ఒక కొమ్మ మీదకి చేరింది. ఆ వరద ఇంకా పెరిగి పెరిగి ఆ కొమ్మను కూడా ముంచెత్తే వరకు వచ్చింది. అప్పుడు ఆ పక్షికి రెక్కలు గుర్తొచ్చాయి. శక్తివంతంగా కాదు కానీ, అసంపూర్ణంగా కాదు కానీ ఎగిరింది. ఇది ఏమి చెప్తుంది మనకి? ఆకాశం ఆ పక్షి కోసం ఎదురు చూస్తుంది. పక్షిని ఎగిరించడానికి తుఫాను వచ్చింది. తుఫానులు, వరదలు, సవాళ్ళు ఇవన్నీ మన ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకురావటానికి, మనకున్న శక్తి సామర్థ్యాలని మరింత పెంచడానికి, గుర్తు చేయటానికి మనం అంటే ఏమిటి అని వస్తుంటాయి. ఆ పక్షి కోసం ఆకాశం ఎదురు చూస్తుంది. వచ్చిన తుఫాను కూడా ఆ పక్షికి నీకు ఎగరటం వచ్చు అని నేర్పించింది. అలానే మన జీవితంలో కష్టాలు దుఃఖాలు, అవమానాలు, గడ్డు పరిస్థితులు వచ్చినప్పుడు మనం మన శక్తి సామర్థ్యాలను ఉపయోగించి దాని నుంచి బయటపడటానికి ప్రయత్నించాలి. మీరందరూ కూడా దీని నుంచి నేర్చుకుంటారని, ఏ రోజు భయపడకుండా పక్షిలాగా మీ రెక్కల శక్తిని మర్చిపోకుండా ఎగురుతారని భావిస్తున్నాను. ఈసారి మన భారతీయ వృక్షాలలో, మన పురాణాలలో, ప్రబంధాలలో ప్రముఖమైన కదంబ వృక్షం గురించి, వాటి వైద్యము, వాటి ఉపయోగాలు, కదంబ వృక్ష ప్రాముఖ్యత గురించి మీతో పంచుకుంటాను. మీ కోమలి.